సార్. అంటే హిందువులు శాతగానోళ్ళు, హిందువులు పిచ్చి కుక్కలు, ఏదైనా తింటారు, 10 రూపాయలు ఇస్తారు, ఏదైనా తింటారు, సస్తే చేస్తారు.
వీడు దేని గురించి మాట్లాడుతుండో మీకు క్లారిటీ వచ్చే ఉంటుంది. బట్ ఒకవేళ తెలియని వాళ్ళకి చెప్దాం అనుకుంటున్నా. పాలకోవా బన్ ఉంటాయి కదా, కోవా బన్ చాలామంది తెలిసి ఉంటాయి. హైదరాబాద్లో చాలా వరకు అందరూ అన్ని మతాల వాళ్ళు అమ్ముతారు, ఇంక్లూడింగ్ హిందువులు కూడా అమ్ముతారు. నేను చాలా చోట్ల తిన్నాను, తిన్న వాళ్ళు ఉంటే కమెంట్ చేయండి. 10 రూపాయల బన్ను, 10 రూపాయల బన్ను మధ్యలో ఇంత అంత చెంచాడు చిన్న చెంచాడు బన్ను రాసి కోవా రాసిస్తాడు. గోవా అంటే ఒరిజినల్ కోవా కాదు, పాలు కోవా, ఒరిజినల్ కోవా ప్లస్ అందులో కొంచెం బొంబాయి రవ్వ. సో అందువల్ల వాళ్ళు ఇంత క్వాంటిటీలో వేసుకొని రోజు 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 చేసుకొని వస్తారు. ఆ బ్రెడ్లో మధ్యలో పెట్టి ఇచ్చి అమ్ముతారు, అది అందరు తింటారు. సో అది పెద్ద హానికరం ఏం కాదు. సో వీళ్ళు చెప్తున్నట్టయితే అస్సలే కాదు. వీళ్ళు అంటే ఏదో హిందువులు మొత్తం తినేసి వీడు అనే మాటలేంది చాలా దారుణంగా, అంటే
అంటే హిందువులు శాతగానోళ్ళు, హిందువులు
ఏంది శాతగానోళ్ళు, హిందువులు ఏది పడితే అది తింటారు.
పిచ్చి కుక్కలు, ఏదన్నా తింటారు,
వీడు ఎంత రెచ్చగొడుతుండంటే క్లారిటీగా తెలుస్తుంది, హిందూ ముస్లిం మతాల్ని రెచ్చగొడితే నా ఛానల్కి వ్యూస్ వస్తాయి అని చెప్పి నన్ను టార్గెట్ చేసిండు. 100% ఆడు సక్సెస్ అయ్యిండు.
10 రూపాయలు ఇస్తారు, ఏదైనా తింటారు, సస్తే.
ఎందుకు చెప్తున్నా అంటే, సో ఇది ఫుల్ వీడియో చూసిన నేను, వీడు ఓన్లీ రెచ్చగొట్టడానికి ఒకటి కాదు రెండు కాదు ఒక 20 వీడియోలు చేసిండు. అండ్ సపరేట్గా హైదరాబాద్లో కూడా కొన్ని వీడియోలు చేస్తుండు. వీడు వీడియోలు చేయడం వల్ల వెనక నిజంగా సదుద్దేశం ఉందా, నిజంగానే వీనికి కన్సర్న్ ఉందా ప్రజల మీద అంటే, ప్రజల మీద కన్సర్న్ కన్నా వాని వ్యూస్ వాని ఛానల్ గ్రోతే ఇంపార్టెంట్ అన్న నాకు అర్థమైంది. ఎందుకంటే నిజంగా అక్కడ ఎన్ని క్వశ్చన్స్ చేయాలన్నా పాపం అతను తినుమనంగానే, ఆ వీడియో కూడా ఉంది, తను తినుమనంగానే
అన్న మీరు మమ్మల్ని అందరినీ తినమంటారు కదా, మీరు ఎందుకు తింటలేరు?
మేము కూడా తింటాం బిడ్డ అప్పుడప్పుడు.
నేను అప్పుడప్పుడు తింటున్నావు, డైలీ చిన్న పిల్లలు పెద్దోళ్ళు తింటున్నారు, దానివల్ల.
సో అతను తింటుండు చూడండి, తింటుండు. అతనికి అది ప్రమాదం అని తెలిస్తే అతను ఎందుకు తింటాడు, తన సేల్ పోతుంది, దాని డబ్బులు పోతాయి. ఆ ఒక్క బన్ను కూడా ఆయనకు ఇంపార్టెంటే. 3 రూపాయలు 4 రూపాయలు దాని మీద లాభం వస్తుంది 10 రూపాయలు అమ్మినప్పుడు. ఆ 4 రూపాయలు కూడా మీరు పోగొట్టినట్టు. అయినా కూడా అంతమంది క్రౌడ్ చుట్టుముట్టి ఏదో టార్గెట్ చేసినట్టు మీదికి వచ్చేసరికి ఆయన భయపడుతుండు. ఆయన వెంటనే తినంగానే మాట మార్చేసి, ఎందుకు కంగారు పడుతున్నావు అన్న, ఎందుకు అట్లా గాబరా గాబరా అవుతున్నావు అన్న అంటది. అరే అంతమంది ఎగవాడి చుట్టుముట్టి ఒకరి మీద ఒకరు క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేసి ఏదో పెద్ద తీవ్రవాదిని క్వశ్చన్ చేసినట్టు చేస్తే, మీకు నిజంగా కన్సర్న్ ఉంటే ఫుడ్ ఏదైతే ఉందో ఫుడ్ కమిషన్ వాళ్ళకు రిపోర్ట్ ఇవ్వాలి, ఇక్కడ ఇట్లా అమ్ముతుర్రు, ఇది అమ్మడం కరెక్ట్ కాదు. అండ్ వాళ్ళకు కూడా హెచ్చరించాలి, అన్న మీరు ఎక్కడన్నా పర్మిషన్ తీసుకుని వచ్చిరా, లేదంటే ఇందులో ఏమన్నా ఎట్లా తయారు చేస్తుర్రు అని అడగాలి. నిజంగానే ఇది క్వాలిటీయా, మీరు ఈ బన్స్ ఎక్కడి నుంచి కొనుక్కొస్తుర్రు, ఇవి మాత్రం అడిగి ప్రజల్ని కూడా అడగాలి, ఎంతమంది తింటుర్రు, మీకు ఎట్లా ఉంది టేస్టు, నా మంచిగుందా లేదా, ఇందులో క్వాలిటీ ఉందా లేదా ఆయన అడగాలి. అంతేగాని పర్మిషన్ లేకుండా డైరెక్ట్గా ఆయన దగ్గరికి వెళ్ళిపోయి సో ఆధార్ కార్డ్ ఏది, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు, అవన్నీ మీకెందుకు? మీ దగ్గర ఐడి ప్రూఫ్స్ ఉన్నాయా? మీ న్యూస్ ఛానల్ అని ఐడి ప్రూఫ్స్ లేవు. డైరెక్ట్గా మైక్ పట్టుకొని వచ్చేసిర్రు, మొఖాలలో పెట్టేసిర్రు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుర్రు. సరే, ఇదంతా కాదు, హిందువులు అన్నారు, మనం కూడా రెచ్చిపోవద్దు హిందువులు అన్నారని. ఇలాంటి పిచ్చి ఒక నాన్ వేసిన వాడు అట్లనే రెచ్చగొట్టిండు. సో వాడు వ్యూస్ సంపాదించుకున్నాడు, వాడు పెద్ద ఫోన్ కొనుక్కున్నాడు, చూపించిండు, 2 లక్షల మొబైల్ కొన్నా, 2 లక్షల ఇది కొన్నా, 2 లక్షల గోల్డ్ చైన్ కొన్నా, సో మీ వ్యూస్ వల్ల నాకు ఇన్ని డబ్బులు వచ్చినాయి అని చెప్పి. సో వీళ్ళు కూడా అదే స్ట్రాటజీ ప్లాన్ చేస్తున్నారు. నిజంగా మీకు అంటే మంచి ఉద్దేశం ఉంటే ఆయనని అడగాల్సిన క్వశ్చన్స్ అడిగి ఇట్లా వైరల్ చేయడం అంటే ఆయనను మొత్తం ఆయన బదనాం చేయడం ఆపేసి ఉంటే మీరు మంచి జర్నలిస్ట్లు అనిపించుకునేటోళ్ళు. ఎందుకంటే మీరు చేస్తున్న పని మంచిది అయితే ఆ ప్రజల నుంచి అప్రిషియేషన్ వచ్చేది. ఎందుకంటే అసలు అందరూ మిమ్మల్ని ఎందుకు వేసుకుంటారు, మీ గురించి ఎందుకు నెగిటివ్ మాట్లాడుతారు? మీరు చేయాలనుకున్న నిజంగా మంచి పని అయితే ఆయనను మీరు టార్గెట్ చేసారు. ఆయన తినమన్నాగానే తిన్నాక కూడా ఆయనను మీరు టార్గెట్ చేసారు. ఆయననే కాదు, అక్కడ ఉన్న చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో అమ్ముకుంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలానే బన్స్ చూపించు, ఇది ఎక్స్పైరీ డేట్ ఎంత, దీనికి ఎక్స్పైరీ డేట్ ఉందా లేదా అని చెప్పి పడేసారు. సరే, సమ్మక్క విషయంలో ఎందుకంటే అక్కడ హిందువులకు సంబంధించిన పండుగ, ముస్లిం అనే వ్యక్తి వచ్చాడు కాబట్టి ఆయన టార్గెట్ చేసిర్రు, కరెక్టే. దానికి రీజన్ కూడా ఒక రీజన్ కొంతమంది కమెంట్ చేస్తారు. ఏంటంటే హైదరాబాద్లో రెసిన్ అనే అంటే ఒక డాక్టర్ గారు రెసిన్ అనే తయారు చేసి సో పాయిజన్ తయారు చేసిండు, సో హిందువులను చంపడానికి అని చెప్పి ఆ భయంతో మీరు ఇట్లా అతన్ని క్వశ్చన్ చేసి ఉంటే సో అది యాక్సెప్టబుల్. కానీ దాన్ని కూడా క్వశ్చన్ చేసే విధానం ఉంటుంది. వాళ్ళ పిల్లలు చూస్తారు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు చూస్తారు, వాళ్ళు చూసి మా నాన్న ఆయనకు కూడా భయం ఉంటుంది, నా ఫేస్ అందరికి తెలిసిపోతే నా దగ్గరికి ఎవరైనా కొనుక్కోవడానికి వస్తే కూడా భయపడతారు అనే భయం ఉంటుంది. ఆయన ఏం కోట్లు సంపాదించుకోవడానికి ఆ వ్యాపారం పెట్టుకోలేదు. ఆయన నెల రోజులు అక్కడ ఉంటాడు కావచ్చు, ఆ సమ్మక్క ఎన్ని రోజులు జరుగుతాయి అన్ని రోజులు అక్కడ ఉంటాడు కావచ్చు. అన్ని రోజులు ఇంటికి పోయి వచ్చి సో ఆ బన్స్ అవి తెచ్చుకొని రోజు ఆ సెల్లింగ్ చేస్తూ రోజుకు ఒక 1000 రూపాయలు 500 ఎంతో 1000 రూపాయలు సంపాదించాడు అనుకో, 30 రోజులకు 30,000, 2 నెలలు నిజంగా అక్కడ 2 నెలలు కష్టపడితే ఓ 60,000 వేసుకుంటాడు కావచ్చు. కానీ 60,000కు ఆయన ఖర్చులు అవన్నీ పోను అనుకో 30 ఇంచులు 25,000 మిగులుతాయి కావచ్చు. అది వాళ్ళ ఇంట్లో పిల్లలకు అంతేగాని కోట్లు దోచుకోవాలని కాదు. నిజంగా కోట్లు దోచుకోతున్న వాళ్ళని మాత్రం టార్గెట్ చేయకుండా హిందూ ముస్లిం హిందూ ముస్లిం హిందూ ముస్లిం అని ఎంతసేపు అదేనారా మీకు? అదే గొడవ, అదే చిల్లర పంచాయత. లేని వాళ్ళను అంటే అంటే అసలు అంటే కొన్ని కొన్ని చెప్పాలంటే కూడా బాధ అనిపిస్తుంది. అంటే పాపం వాళ్ళకి ఏమీ లేదు, వాళ్ళు ఏదో సంపాదించుకోవడానికో కాదు, వాళ్ళు బతుకు తెరువు కోసం వచ్చారు. 10 రూపాయల బన్ను అమ్ముతారు, వాళ్ళని టార్గెట్ చేసారు మీరు. కోట్లు కోట్లు దోసుకుంటారు పెద్ద పెద్ద రెస్టారెంట్లు.
కొన్నిటి గురించి మాట్లాడితే అసలు ఎవ్వరు మాట్లాడరు. ఓఆర్ఎస్ అనేది ఒక మహిళా డాక్టరు ఓఆర్ఎస్ గురించి పెద్ద పోరాటం చేసి మొత్తానికైతే ఓఆర్ఎస్ని బ్యాన్ చేయించింది ఇండియాలో. కానీ అదే వాళ్ళు వాళ్ళ ప్రోడక్ట్ని ఓఆర్ఎస్ ఎలాగో బ్యాన్ చేశారు కాబట్టి ఈఆర్జెడ్ అని చెప్పి పేరు మార్చేసారు అంతే. ఈని ఓలాగా కొంచెం కన్వర్ట్ చేసి, ఆర్ని కొంచెం ఆర్ లాగానే, జెడ్ని ఎస్ లాగా కొంచెం చేసేసి మళ్ళీ మెడికల్ షాప్లోకి తీసుకొచ్చారు. Same product, same ingredients, same. ఇప్పుడు వాళ్ళ అంటే చిన్న చిన్న పిల్లలకు ఓఆర్ఎస్ అని చెప్పి తాగిచ్చే అమ్మలు ఇది ఓఆర్ఎస్ఆ ఇది ఈఆర్జెడ్ఆ అని వాళ్ళకి ఎట్లా తెలిసి వాళ్ళు చదువుతారా? మెడికల్ షాప్లో అడగంగానే ఓఆర్ఎస్ ఇవ్వమనగానే వెంటనే ఆ డాక్టర్ గారు అది సారీ మెడికల్ షాప్ అతనే అది ఇయ్యంగానే ఇది దాన్ని క్వశ్చన్ చేస్తారా వాళ్ళు తల్లిదండ్రులు? ఇలాంటివి కదా మీరు క్వశ్చన్ చేయాలి. ఇలాంటి పెద్దవాళ్ళను పెద్ద ముఠాలను కదా మీరు క్వశ్చన్ చేసి మీడియా అంటే ఏందో చూపించాలి. పెద్ద పెద్ద రెస్టారెంట్లో జరుగుతున్న భాగవతాలు బయట పెట్టాలి. పెద్ద పెద్ద హోటల్స్లో జరుగుతున్న భయపెట్టాలి. ఎందుకంటే మీరు మీడియా అంటే అది. మీరు నిజంగా అది బయట పెట్టుంటే, అలాంటివి చేసి ఉంటే మీకు మంచి గుర్తింపు వచ్చేది. కానీ ఎందుకు చేయరంటే వాళ్ళ జోలికి వెళ్తే వాళ్ళు మీ జోలికి వస్తారు, మిమ్మల్ని అసలు ఎక్కడ లేకుండా చేస్తారు. కాబట్టి వీళ్ళైతే అణిగిమణిగి ఉంటారు. మనం ఎన్ని క్వశ్చన్ చేసినా, అక్కడ పెద్ద రచ్చ చేసినా అక్కడ చుట్టుపక్కల జనాలు అందరూ చూస్తూ ఉంటారు. ఎందుకంటే అందరు హిందువులే కాబట్టి అక్కడ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, వీడు ఏం చేస్తుండు, నిజంగా దొంగ నా కొడుకులా ఉన్నాడు, కొంచెం అట్లే ఉన్నాడు కదా అని చెప్పి వాళ్ళు అనుకుంటారు. కానీ పాపం అతను కూడా మనలాంటి ఒక పేద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిలా కనబడుతున్నాడు. ఆయన తినమనంగానే తిన్నాడు, కొంచెం అబ్జర్వ్ చేయాలి. సో మనిషిని మన మానవత్వం అనేది ఉండాలి. నిజంగా ఆడు ఒక రివర్స్గా మాట్లాడి నేను అమ్ముకుంటా పోర్రి, ఏంది నా ఇష్టం, నేను చేసుకుంటా, నేను ఇక్కడికి వచ్చినా అని దందా లెక్క మాట్లాడుంటే మీరు చేసిన దానికి మేము సపోర్ట్ ఇచ్చేవాళ్ళం. కానీ ఆయన ఎంత జాలి అంటే ఆయన చూస్తే చాలామంది జాలి కలిగేలా ఉంది. ఆయన ఏమో అదేదో దోసుకోవడానికి వచ్చినట్టుగా అనిపిస్తలేదు. అయినా కూడా క్వశ్చన్ మీద క్వశ్చన్. నిజంగా మీరు చేయాలనుకుంటే ఫుడ్ కమిషన్కి రిపోర్ట్ ఇచ్చి ఇక్కడి నుంచి మీ ఫుడ్ తీసేయండి, దీనికి ఎక్స్పైర్ డేట్ లేదు అని చెప్పి అన్న ఒక పద్ధతి. కానీ ఆయననే ఫోకస్ చేసి మీడియా మీకు కెమెరాలు పెట్టి మొత్తం వైరల్ చేసే హక్కు మీకు ఎవడిచ్చిండు? ఆయన డిఫర్మేషన్ చేసే హక్కు ఎవడు మీకు ఇచ్చిండు? ఆయన ఆధార్ కార్డు అడిగే హక్కు మీకు ఎవరు ఇచ్చిర్రు? మీరు నిజంగా ఆధార్ కార్డులు అవి మీ దగ్గర ఉన్నాయా? మీరు మీడియా రిపోర్ట్లు అయినా కూడా, మీడియా రిపోర్ట్లు కాదు, ఎవడు కూడా కొంటే కూడా ఆధార్ కార్డు ఎవరి దగ్గర ఉంటుంది? ఆధార్ కార్డు ఎవరికి అవసరమే? ఈ కాలం ఆధార్ కార్డు అవసరమే, కానీ అందరు ఫోన్లలో ఉంటాయి. ఆయన ఫోన్ యూజ్ చేసి తెలియదేమో. ఆయన ఏమంటే నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది, మా అన్న ఓనర్ కాల్ చేసుకుంటాడు, మీ ఓనర్ కాల్ చేయని అలా అడిగితే నా ఫోను స్విచ్ ఆఫ్ అయిందని చెప్తుండు. మనది కూడా మన దగ్గర కూడా ఆధార్ కార్డులు ఉంటాయి, ఫోన్లోనే ఉంటాయి మొత్తం. సో కొంచెం మానవత్వం ఉంటే హిందూ ముస్లిం అని రెచ్చగొట్టడం మానేసి నిజంగా జర్నలిజం అంటే ఏంది, ఎవరిని క్వశ్చన్ చేయాలి, ఎటువంటి విషయాల్లో క్వశ్చన్ చేయాలి, అండ్ అమాయకులను చూసి ఆడుకోవడం కాదు. అండ్ అదును చూసుకొని సమ్మక్క సారలమ్మ జాతర జరుగుతుంది కాబట్టి హిందూ ఆడు ముస్లిం, హిందూ ముస్లిం గొడవ పెట్టేద్దాం అని చెప్పి దూరిపోయి హిందువులు పిచ్చి కుక్కలు, హిందువులు ఈ తింటున్న వాళ్ళందరూ చీడ పురుగులు అని చెప్పి ఒక తప్పుడు కూతలు కూసిన వాడిని ఏం చేయాలి మీరు చెప్పండి? దీనికి మీరందరూ రెస్పాన్స్ కావాలి. దీనికి మీరందరూ ఏదో ఒక రకంగా ఈ వీడియోని షేర్ చేయాలి. సో ఎంత హిందువులమైనా కొంచెం మానవత్వం అనేది మన మధ్యలో ఉంది. వాళ్ళు ముస్లింలే కావచ్చు, అతను ముస్లిమే కావచ్చు, అతని పేరు ఏదో ఫరీకో మహమ్మదో ఏదన్నా అయి ఉండొచ్చు. కానీ మన దగ్గర మానవత్వం అనేది ఒకటి ఉంటుంది. ఎవడు ఎలాంటోడు, ఎవడు నిజంగా జెన్యును, ఎవడు ఎదవ, ఎదవల్ని వాళ్ళు హిందువులైనా ముస్లింలైనా ఎదవలు ఎదవలే. మంచోడు హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా మంచోడు మంచోడే. అది మనకు ఉండాల్సింది, అది హ్యుమానిటీ. మతం పేరు చెప్పి రెచ్చగొట్టడం, మతం పేరు చెప్పి రెచ్చగొట్టేటోళ్ళు అందరూ ఎదవలే నా దృష్టిలో. ఎందుకంటే అవసరం లేదు కదా. ఏమైనా మతం అంది వాళ్ళ తాతల నుంచి వస్తుంది, వాళ్ళ తండ్రుల నుంచి వస్తుంది, వాళ్ళు మా కొందరు కన్వర్ట్ అయిన వాళ్ళని దాని గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ కన్వర్ట్ అయ్యేటోళ్ళు కన్వర్ట్ అవుతారు. కానీ ఫస్ట్ నుంచి వచ్చిన వాళ్ళని ఏం చేయాలి? వాళ్ళు మార్చుకుంటారా? మీరు అన్నారని చెప్పి ఇండియాలో ఉన్నాం కదా మొత్తం మార్చుకో అవసరం లేదు కదా. వాళ్ళు ఉన్న దాంట్లో వాళ్ళు పద్ధతిగా వాళ్ళ దాంట్లో వాళ్ళు చేసుకుంటూ ఎవరి జోలికి రాకుండా వాళ్ళ బతుకు వాళ్ళు బతికితే మనకేం అవసరం చెప్పండి? ఎవరు ఏ మతం అయితే ఏముంది? తప్పుడు చేసే వాళ్ళను తప్పు నిజంగా ఇది అక్కడ అతనికి ఇట్లా రివర్స్లో అంటే పిచ్చి పిచ్చిగా మాట్లాడుంటే, ఏదన్నా నా ఇష్టం నేను చేసుకుంటా, నేను అమ్ముకుంటా అని అంటే, అండ్ ఇది దీనికి ఎక్స్పైర్ డేట్ లేదు, అవును నేను ఇక్కడనే అమ్ముకుంటా అని కొంచెం రుబాబుగా మాట్లాడుంటే, మీరు ఆ రేంజ్లో రియాక్ట్ అయ్యి ఉంటే నేను ఒప్పుకునేవాడిని. కానీ ఒక పేద తండ్రి భావన కనబడుతుంది అక్కడ. వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత నాన్న నీ వీడియో వచ్చింది అని చెప్పి వాళ్ళ పిల్లలు చూస్తే ఎంత అంటే ఇలాంటి వీడియో మా నాన్నది వచ్చిందని చెప్పి వాళ్ళు బాధపడతారు. అది మీకు అర్థం కాలేదా? మీరు కూడా నెక్స్ట్ అంటే ఫ్యామిలీలు ఉంటాయి కదా, మీరు కూడా అర్థం చేసుకోవాలి కదా. మీడియా అయినంత మాత్రాన, న్యూస్ ఉన్నది, న్యూస్ ఛానల్ ఉందన్నంత మాత్రాన దొరికిందే ఛాన్స్ అని చెప్పి ఇలాంటి మాటలు, ఇలాంటి అసలు ఫస్ట్ వీన్ని కొట్టాలి. హిందూ ముస్లిం గొడవ పెట్టిస్తుండు.
ఇవన్నీ చూడు, అంతా మెత్తగా అయిపోయినాయి. ఇది నేను ఫస్ట్ డే 1 తీసిన వీడియో.
మెత్తగా అయిపోయినాయంట ఒక్కరోజు రెండు రోజులు మెత్తగా అయిపోతే కస్టమర్ చెప్తారా మంచిగా లేదని, తినడం బారేస్తారు, ఆడ వాడేస్తారు. నువ్వు ఎవర్రా చెప్పడానికి మెత్తగా అయింది అది ఇది అని? నువ్వు తినవు, చెయ్యవు, పిత్తవు, అన్న అమ్ముకోవు, చెయ్యవు, నీది మాత్రం అన్నీ అందరు తినాలి, అందరు చేయాలి, నువ్వు మాత్రం మంచిగా ఉండాలి.
అంటే హిందువులు శాతగానోళ్ళు, హిందువులు.
ఈ మాటలు మాత్రం, ఈ మాట్లాడేందుకు వీడు క్షమాపణ చెప్పాలి ఫస్ట్. వీడు ఫస్ట్ ఈ వీడియో వైరల్ చేయరు, ఏదన్నా చేసి ఇంకొక వీడియో కూడా వస్తుంది దీని మీద, కరెక్ట్ గట్టిగా మాట్లాడదాం. సో ప్రతి ఒక్కరు ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. అండ్ వానికి మాత్రం వణుకు పుట్టాలి. ఎందుకంటే ఆడు ఒక తప్పు కూత కూసిండు. అవసరం లేదు, మతాలను తీసుకురావాల్సిన అవసరం లేదు. ఫుడ్ కమిషన్ ఏం చేస్తుందని చెప్పొచ్చు, గవర్నమెంట్ ఏం చేస్తుందని చెప్పొచ్చు, ఇక్కడ వీళ్ళకి పర్మిషన్ ఎవరు ఇచ్చారని చెప్పొచ్చు, ఇలాంటివి మాట్లాడచ్చు. హిందువుల గురించి తప్పుగా మాట్లాడితే ఎవడైనా శిక్షార్హుడే. వాడు తప్పు మాట్లాడిండు, వానికి శిక్ష పడేలా చేయాలి. వాడు మళ్ళీ మాటలు వెనక తీసుకోవాలి. నేను తప్పుగా మాట్లాడినా అని క్షమాపణ, నా అన్వేషణ గాడు ఎలా అయితే క్షమాపణ చెప్పిండో వీడు కూడా అలా క్షమాపణ చెప్పేలా మీరు చేయాలి. సో అందుకోసం ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ ఇంకొక వీడియో కూడా వస్తుంది మనది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.